నేను ఈ రోజు నుంచి నీ మనిషిగా, ఈ రోజు నుంచి నీ మనిషిగా నేను నిలబడతా, నీ పక్షాన్ని నిలబడతా. అయితే నాకు నీ ద్వారా నాకు సహాయం కలగాలి, నువ్వు నన్ను ఆదుకోవాలి, నీ మనిషిగా నన్ను కాపాడుకోవాలి, నీ మనిషిగా నన్ను రక్షించుకోవాలి, నీ మనిషిగా నన్ను నేను ఏదైతే అడుగుతుంటానో ఆ దానికల్లా నువ్వు నాకు సహాయం పడే దేవుడిగా నువ్వు నిలబడాలి. అంటే బలి అర్పణ. ఏమిటి బలి అర్పణ అంటే, ఆనాడు పెద్దలు పాత నిబంధనల్లో ఆనాడు పెద్దలు ఏదైనా ఒక మీటింగ్ పెట్టుకొని ఏదైనా పెళ్లి చేసే విషయంలో కావచ్చు, ఏదైనా ఒక వ్యవహారం చేసే విషయంలో ముందు వాళ్ళకి వీళ్ళకి ఒక నిబంధన కలిగే ముందు ఒక బలి అర్పణ చేస్తారు. ఒక మేకను ఒక గొర్రెను బలి అర్పణ చేసిన తర్వాత నిబంధన అంటే మాట తీసుకొని, ఇదిగో ఈ రోజు నుంచి నీకు మాట ఇస్తున్నా, ఈ మాట తప్పిపోను, ఈ మాట నెరవేరుస్తా. తర్వాత ఆయన వేస్తాడు మాట, నువ్వు నాకు మాట ఇచ్చావు కాబట్టి నువ్వు ఏదైతే నన్ను అడుగుతున్నావో అది నీకు నేను సహాయం చేస్తా. మాట వేసుకుంటాను. హల్లెలూయా. ఇలా ఇక్కడ కూడిన మనందరినీ ఒక మాట, ఇదే మాట రాత్రి కూడా మా నాన్న గురించి చెప్పాను, నా కుటుంబం గురించి చెప్పుకొచ్చాను, సమాజం గురించి చెప్పుకొని వచ్చా. ఆ సమాజంలో మా నాన్న బ్రతకాలి అంటే నువ్వు నా సేవ చెయ్యాలి. ఎవరంది మాట? దేవుడు కోరాడు. హల్లెలూయా. నువ్వు నా సేవ చెయ్యాలి, నా మాట వినాలని. వింటానయ్యా, నోటితో చెప్తున్నా, ఎటా వింటానయ్యా, నీ మాట వింటా, ఎంతవరకు గ్యారెంటీ? అయితే నీ మధ్యన నా మధ్యన ఒక బలి అర్పణ జరగాలి. ఏమిటి బలి అర్పణ అంటే, నేను నమ్ముకొనున్న డప్పులు ఫీల్డింగ్ అంటే నేను బ్రతుకు జీవ ఆధారము, నా అలవాట్లు, ఇవన్నీ బలి అర్పణ జరగాలంటే అట్లన్నిటిని నా బలిపీఠం మీద నువ్వు కాల్చివేయాలంటే, కాల్చివేసినది ఏమైపోయింది? ఏమైపోయింది? కాల్చివేసినది ఏమైపోయింది? బూడిదైపోవాలి, అంటే మాసిపోవాలి. ఇంకా నీ దగ్గర నా పనే కనపడాలి జనానికి. ఏది కూడా నువ్వు కలిగి ఉన్న పనులు ఏది కూడా, ఏ అలవాటు కూడా నాకు కనపడటానికి లేదు. తాగుడు, బీడీలు, సిగరెట్లు, నాకున్న ప్రతి చెడు అలవాట్లన్నీ బలి అర్పణ చెయ్యాలి అక్కడ. అలాగైతే మీ నాన్నను నేను బ్రతికించుకుంటాను. భయంకరమైన అప్పులు, అప్పులు తీరలా, నాన్న సావు బతుకులో ఉన్నాడు, అప్పులో వచ్చి బాధలు పెడుతున్నాడు. ఎక్కడ నాన్నకు రావాల్సిన కొన్ని కొన్ని లోన్లు కూడా ఎక్కడికెక్కడికి ఆగిపోయినాయి, ఆగిపోయి డబ్బులు కూడా రావటంలా. మరి కఠినమైన పరిస్థితి, భలే భయంకరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితులు దేవుడు ఏమంటున్నాడంటే, నాకు నిబంధన చేస్తావా? నువ్వు నోటితో మాట చెప్పావు, ప్రభువా నేను నీ మాట వింటాను, ప్రభువా నేను నీ చెప్పినట్టు వింటానయ్యా అంటావు. నేను మీ నాన్న బాగు చేస్తా, మీ స్థితిగతులను సరి చేస్తా. తర్వాత ఏం చేస్తావు? నన్ను మర్చిపోతావు నువ్వు, నన్ను వదిలేస్తావు నువ్వు. నోటితో ఎంతో మంది అంటాం, తర్వాత ఏం చేస్తావు నువ్వు? నన్ను మర్చిపోయి నాకు దూరం అయిపోతావు. అట్ట కాదు, మాట నీ మాట ఎవరికి కావాలి? నోటి మాట. ఏయ్ నిబంధన చెయ్యి అన్నాడు దేవుడు. నిబంధన చేస్తేనే మీ నాన్న లెగిసేది అక్కడ. నిబంధన చేయకపోతే ఈ రోజు నుంచి నేను తప్పిట్లు వాగించను, నీ ఇంట్లో ఉన్న ఈ 15 డప్పులన్నీ తీసుకెళ్లి బయట పడేయాలి. పుల్ల కూడా ఉండటానికి లేదు నీ ఇంట్లో. కాళ్ళు కట్టుకుంటాం గెజ్జులు, గెజ్జులు కూడా ఉండటానికి లేదు, గెజ్జులతో సహా బయట పడేయాలి. ఏది కూడా ఈ రోజు నుంచి ఈ స్థలం అంతా పరిశుద్ధమైన స్థలం, అంటే నేను నివసించాలి ఇక్కడ. మాట ఇస్తావా? నువ్వు ఇస్తే మీ నాన్న లెగిసి కూర్చుంటాడు అక్కడ. హల్లెలూయా. ఇచ్చేసా. ఈ రోజు నుంచి నేను డప్పు ఆగించను, బలి అర్పణ చేస్తున్నా అక్కడ. ఇది ఇక్కడ మాట అంటున్నా, నా ప్రజలకి తీర్పు తీర్చుటకై బలి అర్పణ చేత వారికి నేను నిబంధన చేస్తాను అని అంటున్నా. అంటే మాట ఇస్తా, మాట ఇచ్చా, డప్పులు వాగించను. ఇంకా ఒకటి, ఇంకా నీకు నచ్చరాని అలవాట్లు నేను తీసుకోను. ఇంకా మాట, ఇంక నేను ఏ అలవాటు తీసుకోను. కష్టమైన, నష్టమైన, బాధ అయినా, ఇరుకు ఇబ్బందులైనా, ఇప్పుడు నా కుటుంబం మొత్తం నాకు అడ్డంగా తిరిగేసరికి నేను నీ బిడ్డగా నేను మార్చబడబోతున్నానని అప్పటికప్పటికి పోయి బాప్తిసం తీసుకున్నాను. హల్లెలూయా. బాప్తిసం తీసుకున్నా. అమ్మకి ఇష్టం లేదు. అమ్మ సొక్క ఈ బాప్తిసం తీసుకున్నట్టు వచ్చే ముందుకి ఎవరు పర్మిషన్ తీసుకుని బాప్తిసం తీసుకున్నారు నన్ను. తాతయ్య వచ్చి కర్ర తీసుకొని కాళ్ళ మీద కాళ్ళ మీద కొట్టాడు. ఎరా మీ నాన్నకు బాగోలేదని, మీ నాన్నకి దేవుడు ఏదో స్వస్థత ఇచ్చాడని ఏదో ఒక అర్పణ తీసుకుని వెళ్ళి ఆ డబ్బా పెట్లు వేయొచ్చుగా, ఏదో 10 మందికి భోజనాలు పెట్టు. నేను బాప్తిసం తీసుకోమని ఎవరు చెప్పారు? నిన్ను అసలు నాశనం చేసావు కంటారా నువ్వు, అసలు నా కుటుంబానికి నాశనం తెచ్చుకొచ్చావు కంటారా నువ్వు, అసలు మనమే ఊరిమి అని మా తాత కర్ర తీసుకుని కొట్టాడు. మా మేనమామ అయితే మన జోసెఫ్ పాస్టర్ గారు వాళ్ళ నాన్న వాళ్ళైతే స్థలంలో కడుగు పెట్టామంటే నరికేస్తానా నిన్ను, ఎవరు రానివాళ్ళు. బాప్తిసం తీసుకున్నట్టు వచ్చాను, అమ్మ అయితే సొక్క పట్టుకొని రోడ్డు మీదకు లాక్కుని వెళ్ళి ఇసురు నీకెట్టు ఇంట్లోకి వచ్చామంటే మర్యాద ఉండదు నీకు.
దేవుడు అడిగి మాట మాట. నాన్న లేచి కూర్చుని పోయాడు. ఎవరికి అర్థం కాదు, నాన్న బ్రతికిచ్చాడమ్మా, నేను ఈ మాట ఈ బట్టే నాన్న బ్రతికాడు అక్కడ అంటే ఎవరు నమ్ముతున్నా అంటే మాట ఇస్తే వెళ్ళి కాసేపు కూర్చుందిరా మందిరంలో, నిన్ను పూర్తిగా ఆయన మనిషిగా మారిపోవాలని ఉందా రూల్స్? ఇక నాన్న బ్రతికాడు, మా వాడు నన్ను బ్రతికిచ్చాడమ్మా అంటే ఆయన మాట ఎవరు వినట్లా. అలాంటి పరిణామాల్లో, అలాంటి పరిస్థితుల్లో అదే మాట నోటితో మాట ఇచ్చి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు అయితే ఇప్పుడు దేవుణ్ణి వదిలేసింది వాడిగా. ఆ డబ్బులన్నీ తీసుకెళ్లి ఆ బయట పడేసిన తర్వాత ఇంకా అమ్మ వచ్చి నన్ను నసలేసింది. చేసేసేసి పొట్ట పొట్ట కూటి సంపాదన పడేస్తున్నావా, ఎట్ట బ్రతుకుతావురా నువ్వు అసలు? 18 సంవత్సరాలు దాని మీద ఆధారపడి బ్రతికేవు నువ్వు. ఇప్పుడు చూత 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 ఇంక నేను ప్రోగ్రాలకి వెళ్ళను, డప్పులకి వెళ్ళను అంటే ఎట్ట బ్రతకాలి నువ్వు? గొడవ తగాది. దేవుడికి మాట ఇచ్చా, నేను డప్పులు కొట్టను, మందు తాగను, సిగరెట్ కాల్చను. అలాగైతేనే నీ చీకటిని వెలుగుగా మారుస్తానన్నాడు దేవుడు. వెలుగు చేసేస్తా, నీ స్థలాన్ని వెలుగుగా మార్చేస్తా. ఇక్కడ నువ్వు ఒక్కడవే కాదు బాబు, అనేక మంది ఫ్యామిలీలు కూడా ఇక్కడికి వచ్చి ఆ వెలుగులో బ్రతుకుతారు. అలా చేస్తా, నీకు మాట ఇస్తాను నేను, కానీ నాకు మాట ఇయ్యి అన్నాడు. హల్లెలూయా. గొడవలు, తగాదులు, అదొక ఎంతమైన జ్వరాలు, పిడుసులు, చండాలంగా నా పాస్టర్ అయితే వెళ్ళిపోతాననేది లేస్తే వెళ్ళిపోతా, నేను బ్రతకలేకపోతున్నా, నీతో నేను ఉండలేకపోతున్నా, నేను వెళ్ళిపోతా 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 అనేది మా పాస్టర్ అయితే. ఎందుకంటే ఈ ఒక శాపంలాగా చుట్టుకుపోయింది. తల్లిదండ్రులతో శాపగ్రస్తులుగా మారిపోయారు. భయంకరంగా చీకటి లాంటి అంధకార చీకటితో నిండిపోయింది కుటుంబం, ఫ్యామిలీ. పెద్ద బిడ్డలకు కూడా అది ఒక రోగాలు వచ్చేసి చండాలంగా మారిపోయారు. కారణం ఏమిటంటే అది నా పాపపు అలవాట్లు వల్ల. పాపం, నా పాపం ఏం చేస్తుంది? కుటుంబాన్ని నాశనం చేసేస్తుంది తెలియకోకుండా. హల్లెలూయా. అలాంటి పరిస్థితులు దేవుడి దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభు కాడికి వెళ్ళి మొర్ర పెట్టుకుంటే దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అరే అబ్బా, నీ ఫ్యామిలీని సరి చేస్తా, నీ కుటుంబాన్ని బాగు చేస్తా, నీ స్థితిగతులను సరి చేస్తా. నువ్వే కాదు, నీ దగ్గరికి అనేకమైన బిడ్డలు వచ్చేటట్టు నేను ఒక ఆశీర్వాదకరంగా మారుస్తా. మాట ఇస్తావా? ఈ రోజు నుంచి నువ్వు డప్పులు కొట్టకూడదు, నా మీద ఆధారపడి బ్రతకాలి నువ్వు. నేను ఏదైతే నీకు జీవ ఆధారం చూపిస్తానో ఆ పని మీదే చేసుకోవాలి, యథార్థంగా, నీతిగా. ఎక్కడైతే ఏ పని అయితే పాపం లేని పని ఉండిద్దో, పాపం లేని పని అంటే అది బురద పని అయినా సరే, మురుకు పని అయినా సరే, అది నీకు ఇష్టం లేని పని, అది పాపం లేని పని అవ్వాలి. ఇది పాపం లేని పని, దీంట్లో పాపం లేదు అనే పని, అది ఏ పని అయినా చేసుకో, అది ఎసమంటి పని అయినా సరే.
బురద పని అయినా, పెంట పని అయినా, ఏ పని అయినా సరే దాంట్లో పాపం ఉండకూడదు. పాపం లేని పని నువ్వు చేస్తానికి నేను నీకు అవకాశం ఇస్తా. హల్లెలూయా. పాపం ఉండ పనిగా చేసావా, ఎట్టయితే మీ నాన్న పైకి లేచాడు, మళ్ళీ అట్నే వాలిపోతాడు కిందకి. మళ్ళీ భయం వేసిపోయింది నాకు. నిలబెట్టినవాడు ఏమంటున్నాడు? నిలబెట్టినవాడు ఏమంటున్నాడు? ఎట్టయితే నిలబడ్డాడు మీ నాన్న, మళ్ళీ అట్నే వాలిపోతాడు మళ్ళీ కిందకి. అంటే నా జీవాన్ని మళ్ళీ నేను తీసేసుకుంటా. మాట ఇచ్చేసా. ఎప్పుడు ఇచ్చా? 2016లో మాట ఇచ్చా దేవుడు. సిగరెట్ కాల్చను, బీడీ కాల్చను, సుట్ట కాల్చను, కైన నోట్లో పెట్టుకోను, బ్రాందీ తాగను, నేను చెడిపోను, ఎదుటి వాడిని చెడగొట్టను, నేను పాడవను, ఎదుటి వాడిని పాడు చేయను, నేను నశించిపోను, ఎదుటి వాడిని నశించిపోను. ఇంకా ఎక్కడ కూడా తప్పిటి పలక పట్టుకోను, డప్పాగించను. మాట ఇస్తున్నా, బలి అర్పణ చేశా. ఎప్పుడైతే అట్ట చేసానో వారం ఖచ్చితంగా శనివారానికల్లా నాన్న అయ్యా నాకు కాస్త అన్నం తీసుకొచ్చి పెట్టండి, చాలా ఆకలేస్తుంది అన్నాడు. ఆదివారం ఆరాధనలోకి వెళ్ళాము, ఆరాధనలో కూర్చున్నాడు. సోమవారానికల్లా డాడీ నడుచుకుంటూ రోడ్డు మీదకి వెళ్ళిపోయాడు. నడుచుకుంటూ రోడ్డు మీదకి వెళ్ళిపోయి రోడ్డు మీద నిలబడేసరికి ఈ సైడ్ ఈ సైడ్ జనం అంతా బిత్తరపోయి మా తాతకు కూడా ఏడుపు వచ్చేసి, పిల్లల్ని అనవసరంగా కొట్టాను నేను వచ్చేసింది. ఆయనకి కూడా జాలి వచ్చేసేసింది. మా అబ్బాయి మా మనమను అనవసరంగా కొట్టేశాను నేను. వెళ్ళిపోయాడు తన అల్లుడు, తన కూతురు తాలుబొట్టు నిలబెట్టా, తెగిపోబోయింది, గొడ్రాలుగా, ఆ భర్త చచ్చిపోయిన గొడ్రాలుగా మారిపోబోయింది మా అమ్మ. అది ఆయనకి ఇష్టమా? అది ఇష్టమా? తెగిపోబోతున్న తాలుబొట్టుని నిలబెట్టి మరగా తన అల్లుడిని బ్రతికించిన అది మంచిగా? ఏది మంచిది? కొట్టాడు, తొందరపడి కొట్టాడు, ఆయనకు అర్థం కాకుండా కొట్టేశాడు. ఎందుకంటే ఇంకా దేవుడి కార్యం సక్రంగా చూడలేదు కాబట్టి కొట్టాడు. నేనేదో వాళ్ళ మీద కచ్చి వల్ల యేసు ప్రభుని చేసుకొని మా ఇంటికాడికి తీసుకొచ్చుకున్నాడు. ఫీలింగ్ ఇచ్చే, మాది కూడా దేవుడు నమ్ముకున్నావేంద్రా, మాది కూడా దేవుడు నమ్ముకున్నావురా, మాలోని దేవుడు నమ్ముకున్నావురా అని కొట్టాడు నన్ను. కొట్టి మరి మా అమ్మ వచ్చి సొక్కబొట్టును లాక్కుని పోయి రోడ్డు మీద పడేసి కింద పడేసింది. నేను చచ్చిపోతే నా మీద మట్టి గడ ఎత్తానికి లేదురా నువ్వు నన్ను.
మా పెద్దమ్మ వచ్చింది, వాడిని పోలీస్ స్టేషన్ పట్టిండి, వాడిని పోలీస్ స్టేషన్ పట్టిండి వాడిని. మాదిగోలు దేవుడిని పట్టుకొచ్చాడు, వచ్చాడు. ఏం చేస్తున్నాడు వాడికే అర్థం కాతనలా. కొట్టండి వాడిని, కొట్టండి అని రాయలు బాయిలు తీసుకొచ్చి కొట్టాలని చూశారు. కానీ దేవుడు అంత భయంకరమైన పని ఏమో అని చేయనివ్వడు. అప్పటి నుంచి దేవుడు ఇంకా నా పక్షాన నిలబడి, ఎందుకంటే నేను మాట ఇచ్చి అక్కడ. హల్లెలూయా. పాపంకు నేను అనుకున్నా, ఒక వ్యక్తి బ్రతకతాను కొరకు, ఒక వ్యక్తి బాగుపడతాను కొరకు, మా అమ్మ తాలుబొట్టు నిలబడతాను కొరకు. దేవుడు ఏమంటున్నాడు ఇప్పుడు? మంచిని కోరాడు ఆయన, నన్ను ఏమన్నా పూర్తిగా చెడిపోమని చెప్పలేదే. నీలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టే ఒక మంచి అక్కడ జరిగిద్ది అని అంటున్నాడు. మంచి జరిగిద్ది, నీ చెడుతనం విడిచిపెట్టు, అక్కడ మంచి జరిగిద్ది. ఒరిజినల్ చెబుతున్నా ఈ మాట, స్పష్టంగా చెబుతున్నా. దేవుడు ఒక సాక్ష్యం. కానీ అది జరిగిన, నేను ఎప్పుడైతే అట్లా నిబంధన చేశానో వెంటనే ఎటు నుంచి వచ్చిందంటే శ్రమ, అమ్మ నుంచి వచ్చింది, తాతయ్య నుంచి వచ్చింది, మేనమామల నుంచి వచ్చింది, పెద్దమ్మల నుంచి వచ్చేసింది, అన్నదమ్ములు కూడా వచ్చేసేసి, అన్నదమ్ములు కూడా "రే మా ఇంటికి రాబాకరా, నువ్వు అడుగు పెట్టావంటే మా ఇల్లు శపించబడిపోయిందిరా." హల్లెలూయా. పాపంలో ఉండి ఫుల్లుగా మందు తాగేటంట. ఆ పెద్దమ్మా, పెద్దమ్మా, ఏముండేవే అన్నంలోకి? మా పెద్దమ్మని కొంచెం అలుసుగా మాట్లాడతాను నేను. ఫుల్లుగా తాగి, మందు తాగి మా పెద్దనాన్న వాళ్ళు మా పెద్దమ్మ ఇంటికాడికి, ఆ పెద్దమ్మా, ఏయ్ ఏం చేసేవే ఇంట్లోకి, ఏయ్ అని, ఏయ్ పిల్లడు వచ్చాడు కానీ వాడికి అన్నం పెట్టు మా మా పెద్దనాన్న. నేనంటే మా పెద్దనాన్నకి చాలా ఇష్టం. ఎందుకంటే డప్పు ప్రతి నెలలో ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం. అంటే మా పెద్దమ్మ, మా పెద్దనాన్న వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా పిన్నమ్మ వాళ్ళు, మేము అందరమే ఒకరోజు అందరం ఇట్లా కూర్చుంటాం. మేము అందరం ఇట్లా కూర్చుంటాం. ఇట్లా కూర్చొని ఆ మధ్యలో ఇంకా అవన్నీ పెట్టుకొని ఒక మా ఫ్యామిలీ మొత్తం, మా మేనమామ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు, మేమందరం పెద్ద స్థలం కదా మాది, ఇప్పుడు గోడలు కట్టేసాములే, అప్పుడు ఫ్రెష్గా ఉండేది. వీళ్ళకి జీతాలు ఇస్తారన్నమాట. ఏది మా తాతయ్య వాళ్ళకి జీతాలు ఇస్తారు. ఆ జీతాలు ఇచ్చిన రోజే ఆ మనవడా స్టార్ట్ అనేవాడు. అనగానే.